భావన జీవన శైలి శ్రీ మంత్రవాది మహేశ్వర్ గారి భావజాలం ఇప్పుడు విందాం.
ఆదికాలం నుంచి జంతువులకు మనుషులకు అవినాభావ సంబంధం ఉంది. మన పురాణాల్లోనూ ఇతర పవిత్ర గ్రంథాల్లోనూ జంతువుల ప్రస్తావన చూస్తాం. అతీంద్రియ శక్తులు, ఆధ్యాత్మిక అంశాలతో పాటు భగవంతుణ్ణి ప్రతినిధులుగా పూజలందుకోవడం కూడా ఉంది. బౌద్ధమతంలో ఈ జంతువులు మనుషుల మాదిరిగా కష్టాలనుభవించటం, జ్ఞానాన్ని పొందటం జరిగినట్లు చదువుతాం. పరిశీలించి చూసినట్లయితే ఆధ్యాత్మికమైన ధోరణిని జంతువుల్లో గమనించొచ్చు. శక్తివంతమైన తాత్విక సంబంధ పాఠాలను వాటి నుంచి నేర్చుకోవచ్చు. కరుణ యొక్క ప్రాముఖ్యతను అన్ని మతాలు గొప్పగా చెప్తాయి. బాధలు అనుభవించే వారి పట్ల జాలి చూపటం ప్రత్యేకమైన సుగుణంగా చెప్తారు. అది ఉన్నట్లయితే ప్రపంచమంతా శాంతిమయమే. ఈ కరుణ జంతువుల్లో ఎంతగానో కనబడుతుంది. శునకాలు ప్రాణానికి తెగించి తమ వారిని కాపాడిన సంఘటనలెన్నో కనబడతాయి. విశ్వాసానికి ప్రతీకలుగా నిలుస్తాయి. చింపాంజీలు బాధలో సైతం భాగం పంచుకోవటం, ఏనుగులు గాయపడినా ప్రాణాలు పోగొట్టుకున్న తోటి ఏనుగులను ఆదుకోవటం, చలించిపోవటం చూస్తూనే ఉంటాం. ప్రేమను పంచడంలో జంతువులకు సాటి ఉంది. అది వాటి సహజ లక్షణం. స్వజాతి వాటిపైన ఇతర జాతుల పట్ల ఎటువంటి నియమాలకు లోబడని స్వచ్ఛమైన అనంతమైన ప్రేమ అది. విశ్వాసం విషయానికొస్తే మరీ గొప్పగా అనిపిస్తుంది. తోటి మనుషులంతా రక్త సంబంధీకులు సైతం విడిచిపెట్టి వెళ్ళిపోయినా పెంపుడు జంతువులు మాత్రం వదిలిపెట్టవు. భవిష్యత్తేమిటి, ఎలా, ఇలాంటివి పట్టించుకోకుండా అంటిపెట్టుకునే ఉంటాయి. సర్వస్వం కోల్పోయి చితికిపోయినా అవి మాత్రం తోడుగా నిలుస్తాయి. వర్తమానంలోని ఆనందాన్ని స్వీకరించాలన్న సత్యాన్ని అంతా అంగీకరిస్తారు. హుషారుగా ఎగిరే పక్షుల్ని చూసినా, ఆడుకునే జంతువుల్ని చూసినా జీవించే కళ వాటికున్నంత మనిషికుంటే ఎంత బావుండును అని అనిపించకపోదు. ఆహారాన్ని తీసుకునేటప్పుడైతేనే, సంచరించేటప్పుడైతేనే ఆ క్షణానికి ఆ క్షణంగా అనుభవించటం వాటి నైజం. గతం గురించిన కలత, భవిష్యత్తును గురించిన భయం మచ్చుకైనా కనబడవు. బయటకు కనిపించని స్వభావాన్ని సైతం పసిగట్టగల గొప్ప లక్షణం సహజంగానే జంతువుల్లో ఉంటుంది. పెంపుడు కుక్క ఫలానా వ్యక్తిని ఇష్టపడడం లేదంటే దానికి ఏదో కారణం ఉండి తీరుతుంది. మనిషి మాటలకు రూపానికి మోసపోవచ్చునేమో గాని శునకం విషయంలో అది అసాధ్యం. మాట్లాడలేకపోయినా అవి వాటి సహజ ప్రవృత్తి ద్వారా కనిపెట్టగలవు.
హానికరమైన మనుషుల గురించి, పరిస్థితి గురించి ముందే హెచ్చరికలు జారీ చేయగలవు. పెంపుడు జంతువుల పట్ల కోపం ప్రకటించినా, పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించినా, దురుసుతనం చూపించినా, అవి మాత్రం కాసేపు అలక ప్రదర్శించినా తరువాత ఏదీ పట్టించుకోకుండా ఎంతో మామూలుగా ప్రవర్తిస్తాయి. వాటిని చూసి అలవర్చుకోవలసిన అద్భుత గుణం. ఆవేశం మనిషిలో అనేక వ్యతిరేక భావాలకు కారణమవుతుంది. ఈ అవలక్షణం మానసిక, ఆధ్యాత్మిక ఎదుగుదలను కుంటుపరుస్తుంది. జంతువులు తోడును ఇష్టపడతాయి. అయితే ఒంటరిగానూ ఆనందంగా ఉండగలుగుతాయి. ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఇది ఎంతో అవసరం. మానసిక ప్రశాంతత, ఆత్మ పరిశీలనకు ఎవరికి వారు ఏకాంతంలో గడపాలి. ఎంత కమ్మని భోజనం తయారు చేసి పెట్టినా కుటుంబంలో ఎవరి నుంచి కృతజ్ఞతతో కూడిన మాట రావడం గగనం. అదే శునకం విషయం తీసుకుందాం. తోక ఊపుకుంటూ ఎంతో కృతజ్ఞతను ప్రకటిస్తుంది, మన నుంచి ఎటువంటి ప్రతిస్పందనను ఆశించకుండా. అది చిత్రం. పిల్లల్ని పెంచే విషయంలో జంతువులు ఎంతో గొప్పగా వ్యవహరిస్తాయి. వాటి పిల్లల పట్లే కాదు, ఇతర జాతుల పట్ల కూడా. అలాగే రెక్కలొచ్చి వాటి కాళ్ల మీద అవి జీవించగలిగే వరకు ఎంతో ప్రేమతో శ్రద్ధగా పెంచుతాయి. ఒక జాతి జంతువులు మరో జాతి జంతువుల పట్ల నమ్మశక్యం కానంత ఆదరణతో ఉండటం చూస్తుంటాం. పెంపకం వరకు పట్టించుకుని ఆ తరువాత వాటి జీవితం అవి చూసుకుంటాయన్నట్లు వ్యవహరిస్తూ ఉంటాయి. రెక్కలొచ్చిన వాటిని పట్టుకుని పెంచి పెద్ద చేశాం, కృతజ్ఞతగా ఉండాలని కోరుకునే మనుషుల మాదిరిగా ఆలోచించవు. సంబంధించని వ్యవహారాల్లో తలదూర్చి తలనొప్పులు తెచ్చుకోవు. జంతువులు ఎవరికోసమో అన్నట్లు కాకుండా సహజంగా ప్రవర్తిస్తాయి. కృత్రిమత్వానికి తావుండదు. సౌకర్యంగా ఉండాలని, స్వేచ్ఛగా బతకాలని ఆశిస్తాయి. అలా బతికేందుకు ప్రయత్నిస్తాయి. ఆధ్యాత్మిక ప్రయాణంలో ఇదే ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. తృప్తికి, ముక్తికి ఇదే మార్గం. వన్యప్రాణుల ద్వారా ఈ జీవిత పాఠాలను గ్రహిస్తే ఆధ్యాత్మిక మార్గం సుగమం అయినట్లే.
ఇంతవరకు జీవనశైలి శ్రీ మంత్రవాది మహేశ్వర్ గారి భావజాలం విన్నారు.